గౌతమ్ తన చేతికున్నవన్నీ పీకేస్తుంటే విష్ణు, రే గౌతమ్ ఏం చేస్తున్నావు? గౌతమ్, స్నేహని వెతకాలి అని పీకేస్తుంటాడు. మానస, గౌతమ్ ఇలా చేయకురా, నువ్వు ఈ పరిస్థితిలో బయటికి వెళ్ళకూడదు. గౌతమ్, వెళ్ళకపోతే స్నేహ నాకు మళ్ళీ దూరం అయిపోతుంది, మళ్ళీ తనని వదులుకొని పడలేను అని బయటికి వెళతాడు. గౌతమ్ పడిపోబోతుంటే విక్రమ్ పట్టుకుని, గౌతమ్ నీ హెల్త్ అసలు బాగోలేదు, ప్లీజ్ పద లోపలికి వెళదాం. గౌతమ్, లేదు విక్రమ్ అని సరిగ్గా నిల్చుంటూ కార్ తీసుకొస్తావా అని అడుగుతాడు. విక్రమ్ గౌతమ్ ఇక మాట వినడు అని అర్థమయ్యి సరే అని వెళ్తాడు. సిద్ధు కార్ గౌతమ్ ముందు ఆపి ఎక్కు వెళ్దాం. గౌతమ్ ఎక్కకుండా సిద్ధు వంక అంతే చూస్తూ ఉంటాడు. సిద్ధు, నా మీద కోపం ఉంటే తర్వాత చూపించు, ప్లీజ్ ఫస్ట్ కార్ ఎక్కు అంటాడు. గౌతమ్ కార్ ఎక్కి thanks అంటాడు. సిద్ధు కార్ స్టార్ట్ చేస్తాడు. విక్రమ్ వచ్చేసరికి గౌతమ్ ఉండడు. విక్రమ్, గౌతమ్ ఎక్కడా? మానస, సిద్ధుతో వెళ్ళాడు. విక్రమ్, సిద్ధు అంటే స్నేహని అంటుంటే మానస అవును ప్లీజ్ ఆ కార్ని ఫాలో అవ్వు అంటుంది. విక్రమ్ సరే ఎక్కండి అంటాడు. బస్టాండ్ మొత్తం వెతుకుతారు, ఎక్కడ కనిపించదు. రైల్వే స్టేషన్లో స్నేహ ఆద్యకి చాక్లెట్ ఇస్తే తింటూ ఉంటుంది. ఆద్యకి తన ఎదురుగా ఉన్న ఒక చిన్న పిల్లకి వాళ్ళ నాన్న ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. ఆద్య, అమ్మా నాకు నాన్న లేరా అని అడుగుతుంది. స్నేహకి ఆద్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. ఆద్య, చెప్పుమా, మా ఫ్రెండ్స్ అందరికీ నాన్న ఉన్నారు, పేరెంట్స్ మీటింగ్ కూడా వస్తారు, మరి నాకెందుకు నువ్వు ఒక్కదానివే వస్తావు, నాకు నాన్న లేరా అని అడుగుతుంది. స్నేహ, లేదు బంగారం, నీకు కూడా నాన్న ఉన్నారు అంటుంది. ఆద్య, ఉన్నారా, మరి ఎందుకు నన్ను చూడటానికి రాలేదు, నేనంటే ఇష్టం లేదా అని అడుగుతుంది. స్నేహ ఆద్య వైపు బాధగా చూసి, లేదు నాన్న, మీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం. ఆద్య, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఎప్పుడు అడిగినా నువ్వు ఇదే చెప్తావు, నాన్నకి నేనంటే ఇష్టం లేదు అంటుంది. స్నేహ, అమ్మ నీకెప్పుడైనా అబద్ధం చెప్పిందా చెప్పు, నిజంగా మీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం అంటుంది. ఆద్య, నిజంగానా? స్నేహ, అవును. ఆద్య, అయితే నాన్న ఎలా ఉంటాడో ఫోటో చూపించు అని అడుగుతుంది. స్నేహ, ఫోటోనా? ఆద్య, అవును. స్నేహకి ఏం చేయాలో అర్థం కాక ఆద్య, నాకు తెలుసు నీ దగ్గర లేదని, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని అలిగి కూర్చుంటుంది. స్నేహ ఏం చేయాలో తెలియక ఫోనున్న గౌతమ్ ఫోటో ఆద్య ముందు పెట్టి ఇదిగో మీ నాన్న అంటుంది.
ఆద్య ఆ ఫోటో చూసి నాన్న ఫోటో అడిగితే ఫ్రెండ్ ఫోటో చూపిస్తావేంటి అని అడుగుతుంది. స్నేహ ఎందుకంటే నీ ఫ్రెండే మీ నాన్న కాబట్టి అంటుంది. ఆద్య నవ్వుతూ నిజంగా అంటుంది. స్నేహ నిజంగా. ఆద్య మరి నాన్న మనతో పాటు రాడా? స్నేహ అది మీ నాన్నకి ఇక్కడ కొంచెం పని ఉంది, అది చూసుకుని వస్తారు. ఆద్య అయితే నేను నాన్నతో పాటే వస్తాను అంటుంది. స్నేహ లేదు నాన్న, ముందు మనం వెళ్దాం, తర్వాత నాన్న ఖచ్చితంగా వస్తారు. ఆద్య నిజంగా? స్నేహ నిజంగా అంటుంది. సిద్ధు గౌతమ్ బస్టాండ్ అంతా వెతుకుతారు, ఎక్కడా ఉండరు. రైల్వే స్టేషన్కి వెళ్తారు. సిద్ధు గౌతమ్ నువ్వు చాలా వీక్గా ఉన్నావు, ప్లీజ్ నువ్వు కారులోనే ఉండు, నేను వెళ్ళి చూసి వస్తా అంటాడు. గౌతమ్ లేదు నేను వస్తా అని దిగుతాడు. ట్రైన్ వస్తే స్నేహ ఆద్య ఎక్కుతారు. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి ట్రైన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. గౌతమ్ సిద్ధు ట్రైన్ మొత్తం వెతుకుతారు, ఎక్కడా కనిపించరు. గౌతమ్ ప్లీజ్ స్నేహ ఒక్కసారి కనిపించు అనుకుంటాడు. ట్రైన్ బయలుదేరుతుంది. సిద్ధు ఇక్కడ కూడా లేరు, వేరే చోట వెతుకుదాం అంటాడు. గౌతమ్ ఒకసారి వెనక్కి చూసి సిద్ధుతో వెళ్తుంటే ఆద్య గౌతమ్ని చుట్టేస్తూ నాన్న అంటుంది నవ్వుతూ. గౌతమ్ ఆద్యను చూసి ఆనందంగా నాన్ననా అంటాడు. ఆద్య హా నువ్వే మా నాన్నవని నాకు తెలిసిపోయింది, అమ్మ నాకు చెప్పింది, నువ్వు కూడా మాతో వచ్చేయ్ నాన్న అంది. గౌతమ్ వస్తాను, అమ్మ ఎక్కడుంది అని అడుగుతాడు. ఆద్య ట్రైన్లో అంటుంది. స్నేహ ఆద్య ట్రైన్లో లేకపోయేసరికి కంగారుగా అంతా వెతుకుతూ ఉంటుంది. కదులుతున్న ట్రైన్లో నుండి దిగేస్తుంది. ఆద్య అని పిలుస్తూ వెతుకుతూ ఉంటుంది కంగారుగా. స్నేహ ఎదురుగా ఉన్న సిద్ధుని కోపంగా చూసి సిద్ధు దగ్గరికి వెళ్ళి ఆద్య ఎక్కడా అని అడుగుతుంది. సిద్ధు ఏం సమాధానం చెప్పడు. స్నేహ మర్యాదగా ఆద్య ఎక్కడుందో చెప్పు సిద్ధు అని అడుగుతుంది మళ్ళీ. సిద్ధు ఆద్య వాళ్ళ నాన్న దగ్గర సేఫ్గానే ఉంది అంటాడు చిన్నగా నవ్వుతూ. స్నేహ నీకెన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఆద్యకి ఎప్పటికీ నాన్నవి కాలేవు అంటుంది. సిద్ధు చిన్నగా నవ్వి ఆ విషయం నాకు తెలుసు స్నేహ, ఆద్య ఉంది ఈ నాన్న దగ్గర కాదు ఆ నాన్న దగ్గర అని స్నేహ వెనక ఉన్న గౌతమ్ వైపు చూస్తాడు. స్నేహ అర్థం కాక వెనక్కు తిరిగి చూస్తుంది. గౌతమ్ని చూసి కొంచెం ఆశ్చర్యంగా గౌతమ్ అంటుంది. ఆద్య అమ్మా నాన్న కూడా మనతో పాటే వచ్చేస్తాడు అంటుంది నవ్వుతూ. గౌతమ్ నన్ను వదిలేసి నిజంగా వెళ్ళిపోదామనుకున్నావా అని అడుగుతాడు. స్నేహ ఏం సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు స్నేహ ఏడుస్తున్నావు? నీకు చాలాసార్లు చెప్పా, నువ్వేడిస్తే నేను చూడలేను అని అంటాడు. అంతలోకి నిధి, మానస వాళ్ళు కూడా వస్తారు. కార్తిక్ గౌతమ్ చేతిలో ఉన్న ఆద్యని తీసుకుంటాడు. ఆద్య, మామయ్య ఎక్కడికి? కార్తిక్ చాక్లెట్స్ కొనుక్కోవడానికి అని తీసుకెళ్తాడు. గౌతమ్ ఎందుకు స్నేహ ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు. స్నేహ I am sorry అని ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ స్నేహ ఎదురు నిల్చొని, నువ్వు లేని ఈ 9 ఏళ్ళు ఎలా ఉన్నానో తెలుసా స్నేహ? మనిషిని ఉన్నా అంటే ఉన్నా అంతే. నేను మళ్ళీ మామూలు మనిషినయ్యింది నిన్ను ఆఫీస్లో చూసినప్పుడే. నీకు సిద్ధుకి పెళ్ళి అయిపోయిందనుకుని నీకు దూరంగా ఉందామని అనుకున్నా. కానీ ఎలా నిన్ను ఎదురుపెట్టుకొని నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోయాను. అందుకే నిన్ను కదిలించి మరీ మాట్లాడాను. కనీసం నీకు ఫ్రెండ్ అయినా ఉందామని అంటాడు. గౌతమ్ మాట్లాడుతుంది వింటుంటే సిద్ధుకి తెలియకుండానే కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయి. తను ఎంత పెద్ద తప్పు చేశాడో తనకు తెలుస్తుంది. గౌతమ్, నిధి నీకు సిద్ధుకి పెళ్లి కాలేదు అని చెప్పినప్పుడు నా కళ్ళల్లో ఆనందం నువ్వు ఒక్కసారి చూడాల్సింది. ఆ క్షణం ఈ ప్రపంచంలో నాకంటే హ్యాపీ పర్సన్ ఎవ్వరూ ఉండరేమో. నేను నీకు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు ఓకే చెబుతావని అనుకున్నా. ఎందుకంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, అది నాకు తెలుస్తుంది. కానీ ఎందుకు బయటపడట్లేదో అర్థం కాలేదు. లాస్య కోసమని ఈరోజు తెలిసింది. అందరి గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి ఒక్కసారైనా ఆలోచించావా? ఈ 9 ఏళ్లలో నిన్ను కాక ఇంకో అమ్మాయిని ప్రేమించాలనే ఆలోచనే రాలేదు. ఇప్పుడు నువ్వు వదిలేసినంత మాత్రాన వేరే వాళ్ళని ప్రేమిస్తానని ఎలా అనుకున్నావు స్నేహ? ప్లీజ్ నాకు దూరమై మళ్ళీ బాధ పెట్టకు, నాకింకా ఓపిక లేదు అంటాడు కళ్ళల్లో నీళ్లతో బాధగా. స్నేహ గౌతమ్ని హగ్ చేసుకుని, నా వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలిసి నిన్ను ఫేస్ చేయలేక ఇలా చేశాను. నిన్ను మళ్ళీ బాధ పెట్టాలని కాదు. I am sorry Gautam, ఇంకెప్పుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళను, ప్రామిస్ అని ఏడుస్తుంది. గౌతమ్ I love you అంటాడు స్నేహని ఇంకా దగ్గరికి తీసుకుని. Sneha I love you too Gautam ముద్దు పెట్టుకుంటుంది అని తల మీద. అందరూ వాళ్ళిద్దరిని చూసి సంతోషపడతారు. సిద్ధు వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ లాస్య వంక చూస్తుంటే ఏంటి అంటుంది. విక్రమ్ ఏం లేదు అన్నట్టు తలూపుతాడు. లాస్య విక్రమ్కి కనిపించకుండా చిన్నగా నవ్వుతుంది. స్నేహ గౌతమ్ని హగ్ చేసుకుని ఉంటుంది. గౌతమ్ ఓయ్.
స్నేహ హా అంటుంది గౌతమ్ని అంతే గట్టిగా పట్టుకొని. గౌతమ్ ఇప్పటికే చాలా లేట్ అయింది, పెళ్లి చేసుకుందామా? స్నేహ గౌతమ్ కళ్ళల్లో చూస్తూ ఇప్పుడే ఇక్కడే తాళి కడతానన్నా నేను రెడీ అంటుంది నవ్వుతూ. గౌతమ్ చిన్నగా నవ్వి దగ్గరికి తీసుకుని I love you అంటాడు. నిధి అమ్మయ్య ఎలాగైతేనే వీళ్ళిద్దరు కలిసిపోయారు అంటుంది. మానస మరి మీ సంగతి ఏంటి అని అడుగుతుంది. నిధి మా మావయ్య నా గురించి ఎలాగో మర్చిపోయాడు, ఇక నా పెళ్లి బాధ్యత మా బ్రదర్ చేతిలో పెడుతున్నా అంటుంది. విష్ణు బ్రదరా ఎవరు? నిధి ఇంకెవరు గౌతమే అంటుంది నవ్వుతూ. గౌతమ్ చిన్నగా నవ్వి సరే అంటాడు. ఆద్య గౌతమ్ ఒడిలో కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఆ కబుర్లను నవ్వుతూ వింటూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి స్నేహ మురిసిపోతూ ఉంటుంది. నిధి అమ్మా ఇక వాళ్ళ నాన్న వచ్చారుగా, ఆద్య మనల్ని అస్సలు పట్టించుకోదు అంటుంది. ఆద్య ఎందుకంటే మీతో మాట్లాడట్లేదని కోపమా అంటుంది. నిధి నాకెందుకే కోపం, అయినా నువ్వు నన్ను ఆ ఆంటీ అని పిలవటం ఆపవా అంటుంది కోపంగా. ఆద్య నేను ఆంటీ అనే పిలుస్తా అంటుంది నవ్వుతూ. కార్తీక్ నవ్వుతూ వదిలేయ్ నిధి, కొంతమంది ఫేసెస్ అంతే, ఆంటీ అనే పిలుస్తారు అంటాడు. కార్తీక్ని గిచ్చి అయితే ఈ ఆంటీని ఎందుకురా ప్రేమించావు అంటుంది. కార్తీక్ ఏం చేద్దాం తలరాత అంటాడు. నిధి కార్తీక్ వంక కోపంగా చూసి అలిగి కూర్చుంటుంది. కార్తీక్ నిధిని చూసి నవ్వుకుంటాడు. ఆద్య నానా అని పిలుస్తుంది. గౌతమ్ చిన్నగా నవ్వి చెప్పేంజల్, నువ్వు మా నాన్నవి అయినప్పుడు ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. గౌతమ్ స్నేహ వైపు చూస్తాడు. స్నేహక కూడా ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటుంది. ఆద్య చెప్పు నాన్న ఎందుకు చెప్పలేదు? గౌతమ్ అది నెక్స్ట్ మంత్ నీ బర్త్డే ఉంది కదా, అప్పుడు సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నా, మీ మమ్మీయే చెప్పేసింది అంటాడు. ఆద్య అవునా అంటుంది. స్నేహ హా అంటుంది. తర్వాత రోజు సిద్ధు సుభాష్ కారులో మధు వాళ్ళ ఊరికి వెళ్తూ ఉంటారు. సుభాష్ సైలెంట్గా బయటకు చూస్తూ ఉంటాడు. సిద్ధు ఏంటి సుభాష్ సైలెంట్గా ఉన్నావు? సుభాష్ ఏం లేదు సార్. సిద్ధు నేను మధుకి నా లవ్ విషయం చెప్పేస్తున్నా కదా, నువ్వు కూడా రమ్యకి నీ లవ్ మ్యాటర్ చెప్పేయచ్చుగా, ఒక పని అయిపోతుంది అంటాడు. సుభాష్ రమ్య కూడా మధులాగా మంచిదైతే ఎప్పుడో చెప్పేసేవాడిని సార్, కానీ అది మొండిది అంటాడు కోపంగా. సిద్ధు ట్రై చేస్తే కదా తెలిసేది అంటాడు. సుభాష్ ట్రై చేశాను సార్.
సిద్ధు అవునా, ఏం చెప్పావు అని అడుగుతాడు. సుభాష్ ఒకవేళ నీ దగ్గరకొచ్చి ఎవరైనా లవ్ చేస్తున్నా అంటే నీ రియాక్షన్ ఏంటి అని అడిగే అంటాడు. సిద్ధు ఏమనింది? సుభాష్ బ్యాగ్లో నుండి పెప్పర్ స్ప్రే తీసి చూపించింది అంటాడు. సిద్ధు ఆ మాటకి నవ్వుతాడు. సుభాష్ పెద్ద రాక్షసి సార్ అంటాడు కోపంగా. Siddhu all the best Subhash అంటాడు నవ్వు ఆపుకుంటూ. సుభాష్ నా లైఫ్ ఎలాగుంటుందో అని తలుచుకుంటాడు. సిద్ధు మధు నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతుందో అంటాడు. సుభాష్ భయపడకండి సార్, మధు మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, తను చాలా మంచిది, మిమ్మల్ని చాలా ప్రేమిస్తుంది అంటాడు. సిద్ధు ఆ మంచితనంతోనే కదా నన్ను పడేసింది అంటాడు. సుభాష్ చిన్నగా నవ్వుతాడు. సిద్ధు లవ్ చాలా గ్రేట్ కదా సుభాష్? సుభాష్ అవును సార్ అంటాడు. సిద్ధు నా గురించేమో కానీ గౌతమ్ స్నేహకి చాలా ప్రేమిస్తున్నాడు. ఆ విషయం నాకు చాలా ఆలస్యంగా అర్థమైంది. గౌతమ్ని చూస్తే అనిపించింది ఒక మనిషిని ఎవరైనా ఇంతలా ప్రేమిస్తారా అని. నిజంగా వాడు చాలా గ్రేట్. ఎలాగైతేనే వాళ్ళిద్దరూ కలిశారు, చాలా హ్యాపీగా ఉంది అంటాడు నవ్వుతూ. సుభాష్ నిజం తెలిసి స్నేహ మేడం మిమ్మల్ని ఏమీ అనలేదు? సిద్ధు ఎందుకు అనలేదు, అనింది. మన వైపు తప్పు ఉన్నప్పుడు పడాలి తప్పదు. నీకొక విషయం తెలుసా, మధుని తను కలిసింది ఒక్కసారే, కానీ తనకి కూడా తెలుసు మధు నన్ను ప్రేమిస్తుంది అని. నాకే అందరికన్నా ఆలస్యంగా తెలిసింది అంటాడు. సుభాష్ చిన్నగా నవ్వుతాడు. మధు వాళ్ళ ఊరిలో సిద్ధు కార్ మధు వాళ్ళ ఇంటి ముందు ఆపుతాడు. మధు వాళ్ళ ఇల్లు అంతా డెకరేషన్ చేసి గందరగోళంగా. సిద్ధు అది చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు ఉంటుంది. సుభాష్ ఏమో నాకు తెలియదు సార్. సిద్ధు ఒక అతనిని ఆపి బ్రో అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అతను పెళ్లి చూపులు అంటాడు. సిద్ధు షాక్ అయి పెళ్లి చూపులు ఎవరికి? అతను మా అక్కకి. సిద్ధు సుభాష్ మనం తప్పు అడ్రస్కి వచ్చాం, ఇది మధు వాళ్ళ ఇల్లు కాదనుకుంటా అని ఒకసారి చూడు అంటాడు. అతను ఇది మా అక్క మధు వాళ్ళ ఇల్లే అని వెళ్ళిపోతాడు. సుభాష్ కరెక్ట్ అడ్రస్సే సార్ అంటాడు. సిద్ధు మధుకి పెళ్లి చూపులేంటి అసలు?
అంటే నన్ను మర్చిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయిందా? అసలు ఎలా ఇంత పెద్ద డెసిషన్ తీసుకుంటుంది అని కోపంగా లోపలికి వెళ్తుంటే సుభాష్ ఆపి, సార్ ఇంట్లో బంధువులు అందరూ ఉన్నారు, ఇప్పుడు మాట్లాడితే బాగోదు, కావాలంటే అందరూ వెళ్ళిన తర్వాత మాట్లాడదాం అంటాడు. సిద్ధు, నీకేమన్నా పిచ్చా సుభాష్, అంతా అయిపోయిన తర్వాత ఎలా మాట్లాడదాం, ఇప్పుడే మాట్లాడతా అని లోపలికి వెళ్తాడు. పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు మధు వాళ్ళ బంధువులు కొంతమంది ఉంటారు. సిద్ధు మధు కోసం అంతా చూస్తూ ఉంటాడు. మధు వాళ్ళ నాన్న సత్యమూర్తి గారు, ఎవరు కావాలి బాబు? సిద్ధు మధు అంటాడు. సత్యమూర్తి గారు, మధు లోపల రెడీ అవుతుంది, మీరు మధు ఫ్రెండా అని అడుగుతారు. సిద్ధు, కాదంకుల్, మధుని పిలవండి. మధు వాళ్ళ బాబాయ్, రెడీ అవుతుంది కదా బాబు, వస్తుంది కూర్చోండి అంటారు నవ్వుతూ. సిద్ధుకి రెడీ అవుతుంది అన్న పదం విని కోపం వచ్చి మధు అని గట్టిగా అరుస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ సిద్ధు వంక ఆశ్చర్యంగా చూస్తారు. సుభాష్ వచ్చి, సార్ ప్లీజ్ పదండి, అందరూ మీ వంకే చూస్తున్నారు. సిద్ధు, చూస్తే చూసుకొని సుభాష్, మధు మధు నిన్నే బయటికి రా అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ మధు సిద్ధు గొంతు విని కంగారుగా బయటికి వచ్చి, సార్ ఏమైంది, ఎందుకలా అరుస్తున్నారు? సిద్ధు, అరవక ఇంకేం చెయ్యాలి, ఇక్కడ జరుగుతుంది సైలెంట్గా చూడమంటావా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అడుగుతాడు. సత్యమూర్తి గారు, మధు ఎవరితను అని అడుగుతారు కొంచెం సీరియస్గా. మధు, నాకు ఈయన నేను వర్క్ చేస్తున్న ఆఫీస్కి ఎండి మా సార్ అని చెప్తుంది. సిద్ధు, సార్ మాత్రమేనా అని అడుగుతాడు. మధు, సార్ ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండండి. సిద్ధు, నువ్వు సైలెంట్గా ఉండే ఇంతవరకు తీసుకొచ్చావు, నేను సైలెంట్గా ఉండను, నేనెవరో నువ్వు చెబుతావా నేనే చెప్పమంటావా అంటాడు. మధు, సార్ ప్లీజ్ తర్వాత మాట్లాడుకుందాం అంటుంది. సిద్ధు, నేను చెప్తా అంకుల్, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఈ పెళ్లి చూపులు అరేంజ్ చేసినప్పుడు తనకి ఈ పెళ్ళి ఇష్టమో లేదో కనుక్కోవాలిగా అంకుల్. సత్యమూర్తి గారు, కనుక్కోలేదని ఎవరన్నారు, కనుక్కునే ఈ పెళ్లి చూపులు పెట్టాము. సిద్ధు, తనకి ఇష్టం అనిందా? మధు వాళ్ళ బాబాయ్ ఇష్టం అనింది కాబట్టే పెట్టింది అంటారు. సిద్ధు మధు వంక చూస్తాడు. మధు సైలెంట్గా ఉంటుంది. సిద్ధు, తను మీకు అబద్ధం చెప్పింది, తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదు. సత్యమూర్తి గారు, అని నీతో చెప్పిందా?
సిద్ధు చెప్పలేదు కానీ నాకు తెలుసు అని మధు వంక చూస్తాడు. పెళ్లి కొడుకు వికాస్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. సిద్ధు I am sorry bro, మీకిది విన్న తర్వాత బాధగానే ఉంటుంది కానీ ఇదే నిజం అంటాడు. వికాస్ ఏం మాట్లాడుతున్నారు? తను నా మరదలు, తనకి నేనంటే ఇష్టం అనింది కాబట్టే ఇక్కడి దాకా వచ్చాను, మీరైనా చెప్పండి మావయ్య. మధు వాళ్ళ బాబాయ్ అవును బాబు నువ్వే తప్పుగా అనుకుంటున్నావు. సిద్ధు ఎందుకు ఎవ్వరు నా మాట నమ్మట్లేదు, కావాలంటే తననే అడగండి అంటాడు. సత్యమూర్తి గారు కావ్య అని పిలుస్తారు. కావ్య సత్యమూర్తి గారు ముందుకొచ్చి చెప్పండి పెదనాన్న అంటుంది. సత్యమూర్తి గారు నీకు ఈ పెళ్లి సంబంధం ఇష్టమేనా అని అడుగుతారు. కావ్య ఇష్టమే పెదనాన్న అంటుంది. వికాస్ విన్నారుగా తనకి ఈ పెళ్లి ఇష్టమే అంటాడు. సిద్ధు తనని ఎందుకు అడుగుతున్నారు? వికాస్ తనని కాకుండా ఎవరైనా అడగాలి. సిద్ధు మధుని అంటాడు. అందరూ అర్థం కానట్టు చూస్తారు. వికాస్ నేను పెళ్లి చేసుకోబోయేది కావ్యని అయితే మధుని ఎందుకు అడుగుతా అంటాడు అర్థం కాక. సిద్ధు కాదు బ్రో అని వికాస్ ఏమన్నాడో గుర్తుకొచ్చి అంటే ఈ పెళ్లి చూపులు. వికాస్ నాకు కావ్యకి. సిద్ధు అంటే పెళ్లి కూతురు మధు కాదా? వికాస్ కాదు. సిద్ధు ఆ మాటకి ఆనందపడి వికాస్ని హగ్ చేసుకొని thank you bro, thank you so much అంటాడు. అందరూ సిద్ధు వంక అర్థం కానట్టు చూస్తారు. వికాస్ అర్థం కానట్టు చూస్తుంటే సారీ బ్రో, పెళ్లి చూపులు మధుకి అనుకున్నా, అందుకే తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు అన్నాను అంటాడు. మధు చిన్నగా నవ్వుతుంది. సిద్ధు కావ్య దగ్గరికి వెళ్ళి సారీ వదినా అంటాడు. మధు షాక్ అయి చూస్తుంది. కావ్య వదినా? సిద్ధు హా, మధుకి అక్క అయితే నాకు వదినే కదా అయ్యేది. మధు వాళ్ళ బాబాయ్ అలా ఎలా అవుతుంది? సిద్ధు మధుతో నాకు పెళ్ళైతే అంతే అవుతారు కదా మావయ్య అంటాడు నవ్వుతూ. మధు సిద్ధు దగ్గరికి వెళ్ళి సార్ కాసేపు సైలెంట్గా ఉండండి. సత్యమూర్తి గారు మధు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు కొంచెం సీరియస్గా. మధు నాన్న అది అని చెప్తుంటే మధు నేను ప్రేమించుకుంటున్నాం అంకుల్, మీరు ఒప్పుకుంటే మధుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ ఆ మాటకి షాక్ అవుతారు.